హాయ్ అండి, welcome back to my channel. నేను మీ దివ్య. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి ఆ సండే వీడియో అండి. మా కాలనీలో గణేష్ ఉత్సవాల సందర్భంగా పిల్లలకి ఆటల పోటీలు, చెస్ పోటీలు, డ్రాయింగ్ కాంపిటీషన్ ఇవన్నీ పెట్టారనమాట. ఇదైతే మార్నింగ్ రన్నింగ్ రేస్ అండి. పిల్లలందరూ రన్నింగ్ రేస్ చేయడానికి రెడీగా ఉన్నారు హుషారుగా. మా కాలనీలో గణేష్ ఉత్సవాలు అయితే ధూమ్ధామ్గా సాగుతున్నాయి అన్నమాట. ఫస్ట్ పెద్ద క్లాసుల నుంచి చిన్న క్లాసుల వరకు రన్నింగ్ రేస్ పెట్టారు. ఇదైతే ఆ వీడియోనేనండి. మా కాలనీలో గణేష్ ఉత్సవాలు చాలా బాగా చేస్తారండి. రోజుకు ఒక కాంపిటీషన్ ఉంటుంది. ఇందులో రన్నింగ్ రేస్లో మా బాబు కూడా పార్టిసిపేట్ చేశాడు, సెకండ్ వచ్చాడు. ఇంకోటి మా బాబు బ్లూ కలర్ షర్ట్ వేసుకున్నాడు కదా, తను సెకండ్ వచ్చాడు అనమాట. ఈ వైట్ టీ షర్ట్ బుడ్డోడు ఫస్ట్ వచ్చాడు. ఆ తర్వాత లేడీస్కి LKG, UKG, first class, fifth class వరకు రన్నింగ్ రేస్ కాంపిటీషన్ పెట్టారనమాట. పిల్లలందరికీ ఒక స్టేజ్ ఫియర్ పోవాలని చెప్పి మంచిగా పిల్లలు కూడా హుషారుగా పార్టిసిపేట్ చేస్తారని చెప్పి ప్రతి ఎవ్రీ ఇయర్ ఇలా మా కాలనీ రాజీవ్ నగర్ కాలనీలో ఇలాగా ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేస్తారనమాట. చాలా బాగా అనిపిస్తుంది. లాస్ట్ ఇయర్ కూడా మా బాబు చాలా గిఫ్ట్స్ అయితే గెలుచుకున్నాడు. డ్రాయింగ్ కాంపిటీషన్లో, ఫ్యాన్సీ డ్రెస్లో, డ్యాన్స్ దాంట్లో, అట్లా రోజుకొక ప్రోగ్రామ్ జరిగిద్ది. ఇది వచ్చేసి మా కాలనీలో పెద్దలందరూ కలిసి పోటీలు అవి పెట్టారు కదా, ఉత్సవాలు ఎలా చేయాలి ఏంటి అని చెప్పి కరపత్రాలు అయితే రివీల్ చేశారనమాట పిల్లలతో. అప్పటి వరకు అయితే ఉండలేదు. నేను ఇంకా కొంతసేపు వీడియో తీసుకొని అయితే పని ఉందని చెప్పి వచ్చేసాను. ఇదైతే మా కాలనీలో ఎప్పటి నుంచో చేస్తున్న పెద్దలు కొంతమంది డ్రాప్ అయ్యారు, ఇప్పుడు కొత్త వాళ్ళు వచ్చారనమాట. వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏంటి, ఎలా చేయాలి అని చెప్పి స్టేజ్ మీద ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు మాట్లాడుతున్నారనమాట. మా కాలనీలో గణేష్ ఉత్సవాలు చాలా బాగా జరుగుతాయి. ఫస్ట్ రోజు వినాయకుడిని పూజతో స్టార్ట్ చేస్తారు. తర్వాత లేడీస్కి కుంకుమార్చన, తంబోలా గేమ్స్, మళ్ళీ పిల్లలకి ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషను, అట్లాగే డ్యాన్స్ కాంపిటీషను, అట్లా రోజుకొక ప్రోగ్రామ్ జరిగిద్ది. ఈసారి మా కాలనీలో 5 డేస్ అయితే చేస్తున్నారు. సండే వచ్చేసి మాకు గణేష్ నిమజ్జనము ఊరేగింపు ఉంటుంది. ఈ రేపు గణేష్ పండగ నుంచి రోజుకొక ప్రోగ్రామ్ జరిగిద్ది. డైలీ మీకు రోజుకో ప్రోగ్రామ్ అయితే తప్పకుండా మీకు చూపిస్తాను మన ఛానల్లో. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. మన వీడియోస్ ఎలా ఉన్నాయో చూసి తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి కాలనీ పెద్దలందరూ వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకొని కొత్త వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఇస్తున్నారనమాట.
ఎవరికి తోచింది వాళ్ళు మాట్లాడుతూ చెప్తున్నారు. పిల్లలందరినీ మంచిగా ఎంకరేజ్ చేస్తారు మా కాలనీలో అయితే ప్రతి ప్రోగ్రామ్కి. అందులో మనోహర్ అంకుల్ మా కాలనీలో ఎప్పటి నుంచో బాగా పార్టిసిపేట్, పిల్లల్ని బాగా ఎంకరేజ్ చేస్తారు. నాకు బాగా నచ్చిద్ది ఆ అంకుల్ విషయంలో. ఆ తర్వాత ఆఫ్టర్నూన్ 4 o'clockకి పిల్లలకి డ్రాయింగ్ కాంపిటీషన్ అయితే పెట్టారు. పిల్లలందరూ చాలా మంచిగా పార్టిసిపేట్ చేశారు. ఏ ఏ క్లాస్కి ఆ క్లాసు అట్లా విభజించి వాళ్ళు ఇచ్చిన డ్రాయింగ్ డ్రా చేయమని చెప్పారు. చిన్న కిడ్స్కి అయితే ఎల్కేజీ యూకేజీ పిల్లలకి అయితే వాళ్ళే డ్రాయింగ్ ఇచ్చి కలర్ చేయమని చెప్పారు. పిల్లలకి ఒక ఎంకరేజ్మెంట్ అనమాట. మా కాలనీలో చాలా బాగా చేస్తారు అలాగా. మనోహర్ అంకుల్ మీరు ఉండకూడదు, పిల్లలకి నచ్చినట్టే వేయాలని చెప్పి కోప్పడుతున్నారు. కింద చెస్ కాంపిటీషన్ కూడా జరిగింది. మా వీడియో మీకు ఎలా